తన ప్రచారానికి ప్రజల నుండి భారీ స్పందన లభిస్తోందని 32వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి అన్నారు. 32వ డివిజన్ నుండి తాను కార్పొరేటర్గా విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి శుక్రవారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా, నల్గొండ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన తన భర్త బుర్రి శ్రీనివాస్ రెడ్డి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడమే కాకుండా డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని తెలిపారు. ఆయన చేసిన అభివృద్ధి నేడు తన విజయానికి బాటలు వేస్తోందని అన్నారు. తాను విజయం సాధించడం ఖాయమని, అదే సమయంలో నల్గొండ తొలి మేయర్గా కూడా కావడం ఖాయమని ప్రజలే స్వచ్ఛందంగా చెబుతున్నారని, దీనిని బట్టి ప్రజల్లో తమకు ఉన్న ఆదరణ, వార్డు ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం తాము చేసిన కృషి ఏమిటో తెలుస్తుందని అన్నారు. ప్రజలు అన్నీ ఆలోచించి చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు 32 డివిజన్లో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. శ్రీనగర్ కాలనీలో అధిక సంఖ్యలో ప్రచారంలో అధిక సంఖ్యలో పాల్గొని నాతో పాటు అందరూ కంపల్సరీ మీరే మేయర్ అవుతారు, తప్పకుండా. మీరు తిరగనవసరం లేదు, మీరు చేసిన అభివృద్ధితోనే అవుతారు. మీ సారు 3 టర్మ్స్ వార్డులో ప్రతిరోజు ఇంటింటికి తిరిగి ఎలాంటి సమస్యలున్నా సాల్వ్ చేశారు. ఇక ముందు కూడా మీరు కూడా అలాగే సాల్వ్ చేస్తారని, ఇంకా వార్డు డెవలప్ అవుతుందని, తప్పకుండా మీ కేసు గెలిపించి కాంగ్రెస్ జెండా కార్పొరేషన్పై ఎగరవేస్తామని, అట్లాగే 48 డివిజన్లలో కూడా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ డివిజన్ అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ జెండా కార్పొరేషన్పై ఎగరవేయాలని కోరుకుంటున్నాను.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాము. గత 10 ఏళ్ళ ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న 26 నెలల ప్రభుత్వం తేడాను చూడమంటున్నాము. మా ప్రభుత్వము సన్న బియ్యము, రేషన్ కార్డు, ఉచిత బస్సు మహిళలకు, 200 యూనిట్ ఫ్రీ, రైతు భరోసా ఇలాంటి ఎన్నో పథకాలు ఇస్తున్నాము. ఇంకా మాకు మూడేళ్ల పాలన ఉంది అవకాశం. అదేవిధంగా మా మంత్రి గారు 3 ఏళ్ళు ఉంటారు, మా మేయర్ గారు 5 ఏళ్ళు ఉంటారు. అభివృద్ధి చాలా మంచిగా ఉంటుంది. నల్గొండ మేయర్ మనం కాంగ్రెస్ జెండా ఎగరవేస్తే నల్గొండకి అభివృద్ధి చెందుతుంది, నల్గొండ మోడల్ సిటీగా మారుతుంది. ఈ అవకాశాన్ని నల్గొండ కార్పొరేషన్ ప్రజలు వాడుకొని 32వ వార్డు డివిజన్ ఓటర్లు 1500 మెజార్టీ ఇస్తే మేయర్ గారికి మంత్రి గారు కానుకగా ఉండి ఎక్కువ నిధులు వస్తాయి మా 32వ డివిజన్కు. ఆ అవకాశం ఉంచుకొని 1500 మెజార్టీ ఖచ్చితంగా ఇవ్వాలని 32 ఓటర్ మహాశయాలను కోరుతున్నాను.